ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ పీఠ నుండి శ్రీ తులసి అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఫిబ్రవరి వచ్చేసి ఈ 16 నుండి 28వ తేదీ వరకు జరుగు గోచారం. ఈ గోచారంలో ప్రతి రాశిలోనూ కూడాను ఏ గ్రహం ఏ రాశిలో ఉందని తెలుసుకోవాలి. అలాగే కొన్ని విపరీత కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మనకు వచ్చే ఆటంకాలు, విపరీతం అంటే కొంచెం అవి చెడుకు కావచ్చు మంచికి కావచ్చు, తీసుకునే డిసిషన్ మేకింగ్ అనేది తప్పైనప్పుడు ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము 2025 అనేది 9 అంకె వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డా కూడా శని ఇన్ఫ్యాక్ట్ చేత మనుషులు అనారోగ్య సమస్యలు, అలాగే కొంచెం ఉద్యోగాలు ఊడిపోవడం, ఇలాంటివి ప్రజల్ని మనకు అధిపతులు తొక్కివేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ప్రధానంగా గోచారం తీసుకున్నట్లయితే బృహస్పతి శుక్రుడు, రాహువు శుక్రుడు వచ్చేసి మీన సంచారం చేస్తున్నారు. గురువు వచ్చేసి శుక్ర సంచారం, కుజ భగవానుడు వచ్చేసి ఒక 24వ తేదీ మిథునంలో వక్రచారం చేస్తాడు. తర్వాత బుధుడు వచ్చేసి కుంభం నుండి మీనంలోకి ఈ యొక్క 27వ తేదీ పయనించనున్నారు. అలాగే బుధుడు శని, బుధుడు రవి వచ్చేసి ఇక్కడ మనకు చక్కగా బుధాదిత్య యోగంతో మకర రాశిలో ఉన్నారు. శని వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు. కుజుడు మిథునం, కేతు వచ్చేసి ఈ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ తులారాశి తులాలగ్నం చెప్పుకున్నామంటే చిత్తా నక్షత్రం 2 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 4 పాదాలు, నెక్స్ట్ వచ్చేసి విశాఖ నక్షత్రం 3 పాదాలు కలిపి మనకు ఈ యొక్క తులారాశి తులాలగ్నం కిందికి వస్తుంది. తులారాశి తులాలగ్నం వారికి తీసుకున్నట్లయితే మీకు 6వ ఇంట్లో రవి తులారాశి తులాలగ్నం వారికి 6వ ఇంట్లో ఉన్నటువంటి రాహువు శుక్రుడు 6లో యోగించాడు. కాకపోతే ఉచ్చలో ఉన్నాడు కాబట్టి మీ రాశాధిపతికి అష్టమాధిపతినే మీ రాశికి అధిపతినే అని భావనలో ఉన్నాం మనం. అది క్లారిటీగా చెప్తాను మీకు. తులారాశికి శుక్రుడు కాదు, నెప్ట్యూన్ వస్తాడు, ఆ తర్వాత చెప్తాను. ఈ యొక్క ప్లానెట్ వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ప్రతిదీ తక్కడేసుకోవాల్సినట్టుగా ఉంటుంది. నెప్ట్యూన్ అంటే మరెవరో కాదు, చిత్రగుప్తుడు. తూకం వేస్తాడు, మన పాప పుణ్యాలను లెక్క వేసి మనకు పుణ్యఫలాల పాప ఫలాల అని జన్మనిచ్చేవాడే చిత్రగుప్తుడు.
ఈ చిత్రగుప్తుని ప్లేసే స్వాధిష్టాన చక్రం, యూట్రస్. సో ఈ యొక్క తులారాశి వారికి నెక్స్ట్ వచ్చిన గ్రహం వచ్చేసి ఈ యొక్క శని భగవంతుడు వచ్చేసి ఫిఫ్త్ హౌస్లో ఉన్నాడు. ఫిఫ్త్ హౌస్లో చంద్రునితో కలిసి ఉన్నాడు. మీకు చంద్రుడు వచ్చేసి దశమాధిపతి, కర్కాటకం వచ్చి మీకు దశమ క్షేత్రం, ఉద్యోగ స్థానం. రవి బుధులు కలిసి ఉన్నారు మీకు చతుర్థంలో. బుధాదిత్య యోగం బాగుంటుంది. బిజినెస్ చేసే వారికి మంచి గ్రిప్ ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి బృహస్పతి వచ్చేసి మీకు ఆరో ఇంట్లో ఉన్నాడు. ఒక ట్రిక్ ఉంది ఇక్కడ, 6, 8, 12 అధిపతులు ఒకరి రాశిలో ఒకరు ఉంటే శుభప్రదం. సో బృహస్పతి మీకు హామ్ చేయడు, పెద్దల సహకారం ఉంటుంది. మనీ వర్సెస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మాతాపితల సపోర్ట్ కానీ, అంతా ఇంటా వంట బయట అంత మంచి సపోర్ట్ ఉంటుంది. ఉత్తీర్ణులు అవ్వటానికి ఇది ఎంతో సత్సంగం, ఈ సత్సంగం అనేది మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ కుజుడు వచ్చేసి మీకు భాగ్యంలో ఉన్నాడు. ఈయన వక్రం ఏరాడు కాబట్టి మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. ఈయన మీకు రెండో ఇంటి అధిపతి, సప్తమాధిపతి, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి వ్యక్తి, కుటుంబ వ్యవహారం, ఒక కుటుంబం ఫామ్ అవ్వాలంటే మ్యారేజ్ కావాలా, అలాంటి విషయాలలో మీకు ప్లస్ పాయింట్ ఉండే అవకాశాలు ఉన్నాయి. సంతానం కలగాలంటే మీకు ప్లస్ పాయింట్స్ ఉండాలి. దీని గురించి కూడా మీకు శని కొంచెం కోఆపరేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేట్ అయిన వారికి ఇప్పుడు కొంచెం ట్రీట్మెంట్ తీసుకుంటే బాగా జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి ఈ తులారాశి తులాలగ్నం వారికి. ఏది ఏమైనప్పటికీ మీకు హయ్యర్ ఎడ్యుకేషన్ కావచ్చు, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటే మిగతావన్నీ మీరు గెటాన్ కాగలరు. మీరు ఆచరించవలసినటువంటి ముద్ర వచ్చేసి తీసుకున్నట్లయితే ఈ యొక్క లింగముద్ర తీసుకోండి. లింగముద్ర తీసుకోవడం మూలంగా కుజుని ద్వారా వచ్చే బ్యాడ్ ఎఫెక్ట్ ఏదైనా ఉంటే అది పోతుంది. ఇందులో కూర్చొని సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని విన్నట్లయితే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.